ముత్యాలగూడెం అండి. మాకు ఎంకన్నా దరిదాపుగా ఒక పదేళ్ళ మరి తెలుసు. జాబిల్లి ఇత్తనం వేసిండంటే బావా రా సుద్దురా నువ్వు కూడా తోట వేస్తావు కదా అంటే నేను వచ్చిన. వచ్చి తోట చూస్తే అసలు బీభత్సంగా కాసింది, బాగుంది. అసలు కాయ కూడా బారుంది, కలర్ ఉంది కాయ. అసలు ఎక్కడన్నా ఒక గుబ్బ చెట్టు లేదు, ఒక తామర పురుగు లేదు, ఒక ఎలాంటిది కూడా అసలు నాకు ఏమీ రోగం అనిపించట్లేదు తోటలో. అసలు ఎట్ట సాధ్యపడుతుందా అని ఎంకన్నకి షాకిరి చేసి ఇట్లా బండి వేయటం, ఇక తర్వాత అంత పంట రావటం అనేది నేను చూడలే. ఎంకన్నా ఈ ఇత్తనం ఈ ఇత్తనం వేసిండు, నేను ఆడికి ఈ మధ్యన రెండు సార్లనే ఇవాళ వచ్చి చూస్తే తోట మామూలుగా లేదు. అసలు కింది నుంచి పైదాకా జడకాపే, ఏమైనా తేడా లేదు, బాగా కాసింది, నెంబర్ వన్ పండించిండు జాబిల్ అనే సీడు. సంవత్సరం ఒక రెండు ఎకరాలకి ఈ ఇత్తనం వేద్దామని నా కోరిక మేరకు చూద్దామని వచ్చిన. ఎంకన్నా రా బావ సుద్దు రా అంటే వచ్చిన. ఈ ఇత్తనం కంపల్సరీగా రైతు వారీగా అందరు వేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అందరు వేసుకోవచ్చు ఈ ఇత్తనాన్ని, కలర్కైనా దేనికైనా. ఈ రోజు కూడా అసలు మళ్ళీ తోట ఇప్పుడు వేసిన తోట ఎట్టుందో అట్టుంది ఈ తోట, ఆ రకంగా ఉంది. ఓకే, ఇవాళ తారీఖు ఎనిమిది రెండు సంవత్సరం ట్వంటీ
ఇవాళ తారీఖు ఎంత అండి? నెల, సంవత్సరం
రెండు వేల ఇరవై ఆరు.
సిక్స్.
ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు. అయితే మీకు స్టెప్ లేదు వచ్చిందండి ఇది.
అసలు స్టెప్ కింద స్టెప్ కిందనే కాసింది. ఇగో పైన గొడుగు బొమ్మ వచ్చి చూడు ఎట్ట కాసిందో. ఈ గొడుగు బొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
అవును.
ప్రతి ఒక్క కాయ కూడా బారు ఎక్కడైనా సైజు తగ్గల పైకి పోయేంతవరకు కూడా కింది నుంచి
అయితే బావా వీళ్ళు ఖుషి ఆగ్రోస్ అని వెంకటేష్ గారు మనకి తెలుసు, ఈయన కూడా అంతా తెలుసు, కానీ వీరు వీరు కూడా తెలిసిన కాడి నుంచి కొంత వీరి సలహాలు కూడా.
అది చూడు, ఆ మండ చూడు ఎంత లెక్కపోయినా కూడా ఆ మండ నిండా కాయ ఉంది. ఇట
ఒకసారి కా- కాయ చూపెట్టండి ఒకసారి అక్కడికి వెళ్ళి అవి చిల్స్ పెట్టుకోవడానికి మీరు పట్టుకోండి.
కాయ కింది నుంచి జడకాపు అంత మామూలుగా లేదు కాయ,
అయితే మీరేనండి నన్ను నాకు ఫోన్ చేసి.
ఆ, ఆ, పై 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 చూపెట్టండి.
అంత కాయ. అసలు ఎల్ల ఏరితే సరి సగం పాడేటట్టుంది, ఇప్పుడు సగం పాడేటట్టు ఉంది. అంత పండు పచ్చికాయ చూడండి ఎట్టుందో. చాలా ఇది సా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది ఏరటం కూడా చాలా. చూడు ఎట్లా కాసిందో. ఇవన్నీ కలరు మామూలు హై రేటుకి మార్కెట్లో హై రేటు పోయిద్దండి. ఏమైనా అసలు దీని కాడ వెనక్కి వచ్చిన ఖరీదారి వెనక్కి పోవటానికి అవకాశం లేదు. ఈ కాయ గురించి అయినా దేని గురించి చూడండి ఎట్టుందో. పండు చూడండి ఏ కలర్ ఉందో, సన్నగా ఉంది. మళ్ళీ కాయ బారు బారే ఉంది చూడండి. ఇరిసిండు, అనవసరంగా ఇరిసిండు ఇంత కొమ్మని. రైతు ఎంత బాధపడాలి, అటు ఇరవకూడదు కదా అండి.
చూడండి ఒకసారి కాలు.
కాయ ఆ విధంగా ఉంది. జాబిలి ఇత్తనం అనేది రైతు ప్రతి ఒక్క రైతు వేసుకోవటానికి ముందుకు రావచ్చు, వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా పండించుకోవచ్చు. దీని గురించి.